మరో వాళ్ళకి సహకరించి మరి రికార్డ్స్ అన్ని గడ్డి దుబ్బి విడిగొట్టుకొని మళ్ళా వేరే వాళ్ళ వేరే వాళ్ళ మీద ఆరు వారంగా మార్చుకొని మరి రిజిస్టార్ దాకా వెళ్ళి కోట్లు ఉన్న రెండు వేల పంతొమ్మిదిలో కోట్లో వైఎస్ నెంబర్ వచ్చిన రికార్డ్స్ కూడా మళ్ళా మార్చి ఇప్పుడు ప్రెజెంట్ గా మరి ప్రభుత్వం చేంజ్ అయితే కూడా ఇప్పుడు కూడా మళ్ళా ప్రజెంట్ గా చేపించుకొని నా పేరు ఈరన్న మల్లమ్మ గారు ఈరన్న నా ఊరు వచ్చేసి శ్రీశలకల్కొండ గ్రామం ఆదోని మండలం కర్నూలు జిల్లా నిన్న ఎంఆర్ ఆఫీస్ కాడ కొందరు వ్యక్తులు నా పైన బురదకి కొన్ని అబద్ధాలు చెప్పినారు మా పెద్దలాస్తి అది పూర్వం నుంచి మాకు ఉంది అది మా వాళ్ళ వాళ్ళక్కనే నన్ను చేసుకునేది నిన్న చెప్పిన శ్రీనివాసులు అంటే నా బా వాళ్ళ వాళ్ళక్కనే నేను చేసుకున్నాను అన్నమాట అయితే ఏం జరిగిందంటే మా నాన్నకి ఆస్తి అది మా నాన్న వారసత్వం నుంచి మా నాన్న రెండు వేల పదహారులో చనిపోయినాడు మా నాన్న రెండు వేల పదహారులో చనిపోయాక రెండు వేల పదహేలులో నన్ను మా నాన్న చనిపోయాక మా అమ్మకి రికార్డు ఎక్కియ్యాలని నేను రికార్డ్ చూసిన నన్ను చూస్తే మా నాయన్నది రెండు ఎకరాలు రిజిస్టర్ రెండు వేల అరవై ఆరులో రిజిస్టర్ ఉంది ఒకటి తొంభై ఐదు సెంట్లు అగ్రిమెంట్ ఉంది డెబ్బై మూడులో పంతొమ్మిది వందల డెబ్భై మూడులో అగ్రిమెంట్ ఉంది అయితే ఏం జరిగిందంటే తర్వాత వచ్చేసి ఆ రెండు తీసుకొని జన్మభూమి కార్యక్రమం టీడీపీ గవర్నమెంట్ జన్మభూమి కార్యక్రమం ఉండే అవరండి తీసుకుపోయి విఆర్ఓకి వాళ్ళకి ఇచ్చి ఆన్లైన్ ఆరు ఆడంగాలు పాస్బుక్ పట్టాదారి పాస్బుక్ చేపించినాను వచ్చింది మా అమ్మ పేరు మీద వచ్చింది మా అమ్మ పేరు మీద వచ్చిన తర్వాత మా అమ్మని మెత్తగా మా అమ్మ మెత్తగైంది ఇంకే బాగాలేదని నా పేరు మీద చేసుకుందామని రిజిస్టర్ తోలిపోయినాడు మా అమ్మని అమ్మని తోలికిపోయి రిజిస్టర్ కాడ కూర్చోబెట్టి రిజిస్టర్ చేయించుకున్నాను అని పక్కన మల్లేసి మా ఊరు ఆయన మల్లేష్ అని ఉన్నాడు ఆడ మల్లేసి చదువు వస్తుంది కదా చదువురా అని చూపించి మల్లేసి చూస్తే అన్ని రికార్డు కరెక్ట్ ఉండవులా రిజిస్టర్ అవుతుంది చేయించుకో మేము మెత్తగదు అని చెప్పినాడు ఆయన సరేలే అని ఇంకా రిజిస్టర్కి పెట్టినాము చేసిన రికార్డ్ పక్కన అన్నీ కరెక్ట్ ఉండవని చేసినారు తర్వాత నా పేరు మీదగానే రిజిస్టర్ అయిన తర్వాత పట్ పాస్బుక్ నా పేరు మీద ఇచ్చింది నా పేరు మీద వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు నా పొలంలో రెండు మూడు సార్లు చెడిపినారు నా దాన్ని వాళ్ళు చెడిపినారు నన్ను కంప్లైంట్ చేసి కోర్టుకు పోయి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నాను వాళ్ళు ఇట్లా ప్రతిసారి చెబుతున్నారని మూడు కేసులు కూడా పెట్టినారు వాళ్ళు ఊకనే కేసులు పెడుతున్నారు మా మీద కేసులు పెడుతున్నారంటే ఊకేం పెట్టలే ఒకసారి వాళ్ళే చెప్తున్నారు అదేం అబద్ధం అది నాకు ఏం చెప్తుంది వచ్చింది నన్ను కోర్సులో ఉన్నాను వాళ్ళు ఏమంటున్నారంటే పదే పదే దీంట్లో నా వైఎస్ఆర్లోనూ వైఎస్ఆర్లో అంటారు ఆ ప్రభుత్వంలో ఏం జరగలేదు రెండు వేల పద్దెనిమిదిలోనే నా రికార్డు అంతా పూర్తయింది ఆర్వాడంగాలు కానీ పాస్బుక్లు కానీ అన్ని రికార్డుగా రిజిస్టర్ రెండు వేల పద్దెనిమిది చూడండి మీరేగా రిజిస్టర్ నాపై నాకైంది కానీ రెండు వేల పద్దెనిమిది లోపలే పద్దెనిమిది మా అమ్మ పేరు మీద ఆర్వాడంగా లెక్కనాకే నా పేరు మీద రిజిస్టర్ దీని ప్రకారం నాకు కోర్టుకి పోతే కూడా ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చింది ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చినాయి ఈ ఆర్డర్ని లెక్క చేయకున్నట్టు వాళ్ళు నా పేరు సీఎన్ తొడుపు దున్నడము పత్తి ఎడిపిడము దౌర్జన్యంగా పోయి పంటను జడపడము ఇట్లా చేస్తుంటే కేసులు పెట్టినాము ఆ కేసులు కూడా ఎస్ఐ గారు సిఐ గారు సీఎన్ లెక్క పోయి వేసుకుని పోయి ఎస్ఐతేనే సిఏతేనే నా మన్నవిని తర్వాత వాళ్ళ మీద కంప్లైంట్ చేసినారు దాన్ని ఇప్పుడు నిన్న ఆఫీస్ కూడా మా బామర్ది అని అది తప్పు ఇది తప్పు దౌర్జన్యంగా చేసుకున్నారు కబ్జాలు చేసినారని చెప్పే చేసుకున్నారు కబ్జాలు చేసినారని చెప్పడం అంత ఫేక్ అది అధికారులు డబ్బులు తిని చేసినారంటారు ఏ ఒక్క రూపాయి డబ్బులు ఈనట్ల జన్మభూమిలోనే చేసినారు నాకు మల్లేసి డబ్బులు తినారు అవన్నీ ఫేక్ ఒక్క రూపాయి తీసుకోండి మల్లేసి కానీ ఇంకొక రెవెన్యూ అధికారులు కానీ ఎవరు ఒక రూపాయి కూడా తీసుకెళ్ళినారు ఎవరిస్తే వాళ్ళు పిలిస్తే వాళ్ళు పోతారు అది ఇంకొకటి వారసత్వం కూడా మా ఎత్త ఇప్పుడు శ్రీనివాసులు ఉన్నాడు కదా శ్రీనివాసులు వాళ్ళమ్మ మా నాయన సొంతం అన్నా జల్లెన్లు అన్న జల్లెన్లు అయితే మా ఎత్తకి ఇల్టి తోలుక నుంచి పెళ్ళి చేసినారు మా ఏమో ఆ మూడు ఎకరాలు సర్వే నెంబర్ ముప్పై ఏ ఆ మూడు ఎకరాలు మాత్రమే మా నాయనకి ఇచ్చినారు అది ఏం చేసినారంటే ఆ మూడు ఎకరాల ప్లాట్లో రెండు ఎకరాలు మాత్రమే మా నాయనకి రిజిస్టర్ చేసినారు రిజిస్టర్ చేసినాక ఎక్కడ అదే సెవెన్ నెంబర్ ఉంటే మా నాయన అడిగినాడు ఆ రిజిస్టర్లో నాకు రంగ తొంభై ఐదు సెంట్లు అది తీయండి ఒకటే ప్లాట్ ఉండదని మా నాయన అడిగితే ఇస్తాంలే అగ్రిమెంట్ చేస్తాం మంత వరకు మనం చేసుకుని తింటాం మా మైఫైనాక తీసుకోండి మా తాత చెప్పిన అది తర్వాత మా నాయన కూడా అప్పప్పుడు కొట్లాడుతుండే ఎవరితోనో మా ఎత్తతోనో మా మామతోనో కొట్లాడుతున్నాడు సొంతం మా అత్త మా మామే కొట్లాడుతాం మా నాయన నానే ఊకిన సర్దు చెప్తుంటే సర్దు చెప్తుంటే నాకు రికార్డ్ చూడలే అప్పుడు ఇప్పుడు మా నాయన పోయిన తర్వాత రికార్డ్ చూసినాను రికార్డ్ చూసి ఎక్కించిన మా నాయన అంటుంది కరెక్ట్ అని ఆ రికార్డు ప్రకారంగా చేస్తుంటే గతంలో అంటే గతంలో మా నాన్నతో నుంచి మా నాన్న చేస్తుండే మా నాన్నతో పాటు మా అమ్మ చేస్తున్నాం మేమే చేస్తున్నాం ప్రస్తుతానికి మేము సాగు చేస్తున్నాము పంట తీసుకున్నాం కానీ అప్పుడు వచ్చి వాళ్ళు దౌర్జన్యంగా పంటను చేయడము దున్నడము ఇట్లా చేస్తుంటాం వాళ్ళు ఎప్పుడైనా ఉన్నారా లేదు మా వాడు మా నాయన తండ్రి అంటే వాళ్ళ మా అత్త తండ్రి మా నాయన తండ్రి అప్పుడు వాళ్ళ అనుభవంలో ఉండేవాళ్ళు తర్వాత లేరు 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 కానీ దౌర్జన్యం కదా పంట నష్టం చేసేది గడ్డి మందు కొట్టడము ఇట్లాంటివి చేస్తున్నారు ఇట్లాంటి ఇట్లాంటివి అట్ల కేసు పెడుతున్నాయి ఏమన్నా కొట్లాడుకోనట్ల కేసులు పెడుతున్నాను ఏమంటే కొట్లాడితే బాగాలేదు బంధువులే అని మా నాయన చెల్లెలే మా అత్త మా అత్త నేను చేసుకునేది వాడు మా బామార్తి శ్రీనివాసులు మరి ఇప్పుడు ఆయన కొంతమంది కావాల్సి ఇది పెద్దలు చేస్తున్నారు అంతే కానీ ఇది తొంభై సెంట్ల సెంటుల వల్ల పది లక్షలు ఏదే అడమా అన్నీ ఫేవు కానీ డబ్బులు అయితే ఖర్చు అయింటారు కానీ అంత అయ్యింది మరి అట్లా సెలకల్కొండనా సెలకల్కొండ ఈరన్న మల్లమ్మ గారు ఈ ముప్పై ఏనా పాస్బుక్ మా అమ్మ పేరు మీద కానీ రెండు వేల పద్దెనిమిది ఇరవై రెండులోనే మా అమ్మ పేరు మీద ఆరువాడం గల అన్ని వచ్చినవి మీరు రికార్డు అంతా ఉన్న తెచ్చినా కావాలి ఎంఆర్ఓ పెద్దల సమాజంలో పిలిచి దాదాపు పంట కూడా వచ్చినారు దాదాపు జేసీ కూడా మాకే న్యాయం చేసినాడు జేసీ చేసిన ఊర్లో పెద్దలు ఎంఆర్ఓ చేసినారు అన్నీ జరిగిన అప్పటికే ఇప్పుడు ఏమో వాళ్ళు మరి మాదేనే వస్తున్నారు వాళ్ళు ఏం చేసి ఎవరు ఎక్కించినారో మరి ఏమో తెలియదు అది పిలిస్తే ఊళ్ళోనే ఎవరన్నా వస్తాం రికార్డ్ కరెక్ట్ ఉంటేనే చేస్తారడ మన చుట్టాల పోలీసు అధికారులు అధికారులయితేనేమి రెవెన్యూ అయితేనేమి